బెట్టింగ్ యాప్స్ కా బాపులా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన ప్రముఖ యూట్యూబర్ సన్నీ యాదవ్ను ఎట్టకేలకు ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. అదేంటి, బెట్టింగ్ యాపుల కేసులో అరెస్ట్ చేయాలంటే పోలీసులు కదా, మరి ఎన్ఐఏ ఎందుకు అరెస్ట్ చేసింది? సన్నీ యాదవ్ పాకిస్తాన్కు ఎందుకు వెళ్లాడు? యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాకు సన్నీ యాదవ్కు సంబంధమేంటి? Watch the story. ప్రముఖ యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ను ఎన్ఐఏ చెన్నై ఎయిర్పోర్టులో అరెస్ట్ చేసింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ల కేసులో భయ్యా సన్నీ యాదవ్పై సూర్యాపేట జిల్లా పోలీసులు లుకౌట్ సర్క్యులర్ జారీ చేసింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లకు సంబంధించి మార్చి 5న సూర్యాపేట జిల్లా నూతనకల్ పోలీస్ స్టేషన్లో యాదవ్పై కేసు నమోదైంది. పోలీసులు సన్నీ యాదవ్ కోసం గాలించారు. అయితే అతడు విదేశాల్లో ఉన్నట్టు గుర్తించారు. సన్నీ యాదవ్ వాఘా సరిహద్దు నుంచి పాకిస్తాన్కు వెళ్లినట్టు పోలీసులు అనుమానించారు. పాకిస్తాన్ బైక్ టూరును పూర్తి చేసినట్టు ఇటీవల సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన సన్నీ యాదవ్ తిరిగి ఇండియాకు రాగా చెన్నై ఎయిర్పోర్టులో పోలీసులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. టీజీఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ సోషల్ మీడియాలో చేసిన ఫిర్యాదుతో భయ్యా సన్నీ యాదవ్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. సన్నీ యాదవ్ సోషల్ మీడియాలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రోత్సహిస్తున్నాడని ఆయన ఫైరయ్యారు. అమాయకులను తప్పుదోవ పట్టించి యువత జీవితాలను నాశనం చేస్తున్న ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు సజ్జనార్. అంతర్జాతీయ బైక్ రైడర్గా గుర్తింపు పొందిన సన్నీ ఈజీ మనీ కోసం అడ్డదారి తొక్కాడన్న ఆరోపణలు ఉన్నాయి. యువతను పెడదోవ పట్టించేలా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ను అతడు ప్రమోట్ చేసినట్టు పోలీసుల విచారణలో తేలింది. సజ్జనార్ కంటే ముందు ప్రముఖ యూట్యూబర్ అన్వేష్ భయ్యా సన్నీ యాదవ్ బెట్టింగ్ దందా గురించి ఎక్స్పోజ్ చేశారు. బెట్టింగ్ యాపులపై మినీ యుద్ధం ప్రకటించిన అన్వేష్కి అండగా నిలిచిన సజ్జనార్ వీడియో కాల్ మాట్లాడి మరీ సపోర్ట్ చేశారు. ఆ తర్వాత బెట్టింగ్ యాపులు ప్రమోట్ చేసిన అందరిపైనా కేసులు నమోదు చేయటం మొదలుపెట్టారు పోలీసులు. అయితే ఇప్పుడు సన్నీ యాదవ్ అరెస్టుకు కారణం బెట్టింగ్ యాప్స్ కాదని తెలుస్తోంది. సన్నీ యాదవ్ అరెస్టుకు ప్రధాన కారణం ఇటీవల అతడి పాకిస్తాన్ బైక్ టూర్ అని తెలుస్తోంది. బైక్ టూరు ముగించుకొని పాకిస్తాన్ నుంచి భారతదేశానికి తిరిగి వస్తున్నట్టు సన్నీ స్వయంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వెంటనే అలర్టైన ఎన్ఐఏ అధికారులు చెన్నై ఎయిర్పోర్టులో సన్నీని అదుపులోకి తీసుకున్నారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్కి గూఢచర్యం చేసిన జ్యోతి మల్హోత్రాతో సహా పలువురిని జాతీయ దర్యాప్తు అధికారులు అదుపులోకి తీసుకున్నారు. జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ అధికారులతో చాలా క్లోజ్గా తిరిగింది. పాకిస్తాన్ ఐఎస్ఐతో కూడా మంచి సంబంధాలు ఉన్నట్టుగా గుర్తించారు. ఇక జ్యోతి మల్హోత్రాకు సంబంధించిన యూట్యూబ్లో పాకిస్తాన్కు సంబంధించిన అనేక వీడియోలు ఉన్నాయి.
ఆమె పాకిస్తాన్కు మూడుసార్లు వెళ్లి వచ్చింది. ఏప్రిల్ 22న పహల్గాం ఉగ్రదాడికి ముందు కూడా జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్కు వెళ్లినట్టుగా గుర్తించినట్టు సమాచారం. పహల్గాంకు సంబంధించిన వీడియోలను జ్యోతి మల్హోత్రా పాక్ అధికారులకు చేరవేసినట్టు అనుమానించారు. ప్రస్తుతం ఆమె హర్యానా జైల్లో ఉంది. 9 రోజుల పాటు ఆమెను దర్యాప్తు అధికారులు ప్రశ్నించారు. కాగా ఏప్రిల్ 22న పహల్గాంలో ఉగ్రవాదులు 26 మందిని హతమార్చారు. అనంతరం భారత్ కఠిన నిర్ణయాలు తీసుకుంది. పాకిస్తాన్కు సింధు జలాలు నిలిపివేసింది. పాక్ వీసాలను రద్దు చేసింది. అటారీ సరిహద్దును మూసేసింది. అనంతరం మే 2న భారత్ పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. ఈ ఘటనలో 100 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. అంతేకాకుండా పాకిస్తాన్ వైమానిక స్థావరాలు కూడా ధ్వంసమయ్యాయి. ఈ పరిణామాలు తర్వాత పాకిస్తాన్కు వెళ్లే వారిపై, అక్కడి అధికారులు లేదా పౌరులతో సంబంధాలు జరిపేవారిపై గట్టి నిఘా ఉంచారు. పాక్ నిఘా వర్గాలకు భారత్కు చెందిన కీలక సమాచారం చేరవేశారనే అనుమానంతో యూట్యూబర్ జ్యోతిని పోలీసులు విచారిస్తున్నారు. ఇదే కోణంలో సన్నీ యాదవ్ను కూడా ఎన్ఐఏ అధికారులు విచారించనున్నారని సమాచారం. అంతేకాదు, జ్యోతితో అతడికి ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే యాంగిల్లోనూ ఎన్ఐఏ ఆరా తీయనున్నట్టు తెలుస్తోంది.